Unit silence. Babu ready, start camera, action. Akhanda Akhanda two తాండవం ఆడించాడు. Akhanda two ఒక డివైన్ మాస్ మ్యాడ్నెస్ ని వెనక్కి తీసుకొని వచ్చింది. స్కేల్ గాని, ఎమోషన్ గాని, ఇంటెన్సిటీ గాని సినిమాలో అద్దిరిపోయింది. అఘోరా అఖండ బాలకృష్ణ గారు దుమ్ము దులిపి దంచి కొట్టారు. మరోపక్క ఎస్ఎస్ తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి పూనకాలే. అయితే akhanda 2 సినిమాలో సమస్యలు లేవా? ఎస్, సమస్యలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి. akhanda 2 సినిమాలో ఉన్న అద్భుతాలేమిటి, సమస్యలేమిటి, చాలా ట్రాన్స్పరెంట్గా నీట్గా రివ్యూ ఇచ్చుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం ఈ వీడియోలో. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి పంచుకునే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. అన్నట్టు akhanda 2 review కంటే ముందు మరో చిన్న విషయం. నిన్న వందే మాతరం పూర్తి లిరిక్స్ తెలుగులో లిరికల్ వీడియో చేసి పాడి నేను పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఆ వీడియో చూడండి. వందే మాతరం పూర్తి లిరిక్స్ అందులో ఉంటుంది. వందే మాతరం రాసి నూట యాభై సంవత్సరాలు అయ్యింది. సో డెఫినెట్గా ఆ వీడియో మీరు tmixture ఛానల్లో చూడండి. ఇక akhanda 2 తాండవం విషయానికి వద్దాం. నేను బాలయ్య బాబు గారి ఫ్యాన్ని కాను, పాయింట్ నెంబర్ వన్. నేను బోయపాటి సీను ఫ్యాన్ని కాను, పాయింట్ నెంబర్ టూ. కానీ boyapati ప్లస్ బాలయ్య బాబు కాంబినేషన్లో వచ్చే సినిమాలకు నేను ఖచ్చితంగా ఫ్యాన్ని, హండ్రెడ్ పర్సెంట్ అండి, మిస్ అవ్వకుండా నేను చూస్తాను. ఎందుకంటే సనాతన ధర్మానికి సంబంధించిన పాయింట్స్ ఏవి బోయపాటి సీను మిస్ అవ్వకుండా బాలయ్య బాబు గారి సినిమాలలో ఇన్కల్కేట్ చేసుకుంటూ వస్తుంటాడు. ఈవెన్ సింహ సినిమాలో అలాగే ఇన్కల్కేట్ చేశాడు. నరసింహస్వామి వారికి సంబంధించి మీరు చూస్తే యజ్ఞం చేయడం కానీ అన్నీ. ఆ తర్వాత లెజెండ్ సినిమాలో మనం చూడొచ్చు. కాకపోతే ఆ రెండు సినిమాల్లో వేరే వేరే తతంగాలు, వ్యవహారాలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. జనరల్గా మనకు బాలయ్యబాబు గారి సినిమాలలో కనిపించేవి మనకు పెద్దగా నచ్చని సీన్స్ కూడా ఉండొచ్చు. కానీ అఖండ వన్ అంటే మొట్టమొదటి అఖండ సినిమాలో వీళ్ళిద్దరూ కలిసి ఒక అద్భుతాన్ని సృష్టించారు. చాలా చాలా అద్భుతమైన విషయాలు, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలు చాలా ప్లాన్తో చాలా టార్గెట్ చేసి మరీ తీశారు. అద్దరిపోయింది అఖండ వన్. అలాగే akhanda 2 సినిమా కూడా హండ్రెడ్ పర్సెంట్ మిస్ అవ్వకుండా సినిమా చూడండి. మీరు బాలయ్య బాబు గారి ఫ్యాన్ కాకపోయినా చూడండి, బోయపాటి ఫ్యాన్ కాకపోయినా చూడండి. డ్యామ్ షూర్గా అండి, నేను హిందువుని అనుకునే ప్రతి ఒక్కడికి సినిమా నచ్చుతుంది. నేను ఈ భారతదేశానికి చెందిన వాణ్ణి అనుకునే ప్రతి ఒక్కరికి ఈ సినిమా నచ్చుతుంది. అఫ్ కోర్స్ ఒక రివ్యూవర్గా నేను సినిమాలో ఉండే పాజిటివ్స్, నెగిటివ్స్ అన్నీ కూడా నేను ట్రాన్స్పరెంట్గా మాట్లాడతాను. ఏదో బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ కోసం అని చెప్పి వాళ్ళని ఏదో సాటిస్ఫై చేయడానికి కావాలని చెప్పి నాకు నచ్చనటువంటి విషయాలు కూడా మసిబూసి మారేడుగా చేసి అవన్నీ మాట్లాడడం అది ఏముండదు ఇక్కడ. దూద్ కా దూద్, పానీ కా పానీ వేరు చేసి మరీ మాట్లాడతాను. రెడీయా?
అసలు ఫస్ట్ చూపించిన సీనే అండి, చాలా చాలా ఆలోచించాడు బోయపాటి. అంటే ఫస్ట్ యాక్షన్ అని చెప్పగానే బోయపాటి తన టిపికల్ వే ఆఫ్ ఓపెనింగ్ ఉంటుంది కదా సినిమా. ఫస్ట్ మనకు ఒక తెల్లటి ఎద్దు, అంటే నందీశ్వరుణ్ణి చూపించినట్టుగా ఒక ఎద్దు. అసలు ఆ ఎద్దును చూడగానే విజిల్స్ కేకలు థియేటర్లో. ఆ తర్వాత హిమాలయాస్, ఆ తర్వాత అఖండ బాలకృష్ణ కన్ను చూపిస్తాడు. అంటే ఇదంతా కూడా అండి ముందు నందీశ్వరుణ్ణి దర్శించుకోవాలి, ఆ తర్వాత ఆ కైలాస శిఖరంలో పరమశివుడు కూర్చొని ఉంటాడు. ఇదంతా కూడా ఒక సబ్లిమినల్ గా చెప్పే ప్రయత్నం చేస్తూ ఓపెన్ చేశాడు బోయపాటి సీను. ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే ఎక్కువగా పాత్రలను పరిచయం చేసే ప్రయత్నం చేశాడు. ముఖ్యంగా అఖండ బాలయ్య ఎప్పుడెప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు శివతాండవం ఆడిస్తాడా అని చెప్పి జనం వెయిట్ చేసినటువంటి పరిస్థితి. కరెక్ట్గా అండి ఇంటర్వెల్ సీన్కి అఖండ దిగుతాడు. మరి అప్పటి వరకు ఇంటర్వెల్ వరకు ఎవరు నడిపిస్తారు? బోయపాటి బాలయ్య బాబు కాంబినేషన్ అంటే పెద్ద బాలయ్య చిన్న బాలయ్య ఉంటారు కదా అన్నట్టు. మీరు అఖండ మొదటి సినిమా కనుక చూస్తుంటే ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడి నుంచి ఈ రెండో సినిమా అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ఫస్ట్ సినిమాలో విలన్స్ అందరినీ లేపేసి అఖండ పాత్ర హిమాలయ పర్వతాలకు తపస్సు చేసుకోవడానికి వెళ్తుంది. అక్కడ అష్టలింగ పీఠంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఇక అఖండ టూలో మురళీకృష్ణ పాత్ర రాయలసీమలో ఎమ్మెల్యే అవుతాడు. రాయలసీమ పంచ్ డైలాగ్స్తో బోయపాటి సీను అలరించాడు. విజిల్స్ కేకలు పెట్టించేలాగా ఫస్ట్ హాఫ్లో రాయలసీమ మీద డైలాగ్స్ ఇవన్నీ రాసుకుంటూ వచ్చాడు. ఇక ఈ మురళీకృష్ణ భార్య శరణ్య, ఆమె మరణిస్తుంది. సో కూతురుని పెంచి పెద్ద చేస్తాడు. కూతురు పాత్ర పేరు జనని, మీకు ఫస్ట్ హాఫ్లో గుర్తుండుంటే. ఇందులో పెద్దమ్మాయి హర్షాలి మల్హోత్రా యాక్ట్ చేసింది. ఆమె సైంటిస్ట్ అవుతుంది. హిమాచల్ ప్రదేశ్లో పనిచేసుకుంటూ ఉంటుంది. అది కూడా భారతదేశం కోసం పనిచేస్తూ ఉంటుంది. అయితే అక్కడ పనిచేసే వాళ్ళందరినీ ఆర్మీ ఆఫీసర్ అర్చన కాపాడుకుంటూ వస్తుంది. అంటే ఆమె ఒక గార్డియన్గా ఉంటుంది అక్కడ. ఎవరు? హీరోయిన్ సంయుక్త. ఇలా ఫస్ట్ హాఫ్ నడుస్తూ ఉంటుంది. First half first fifteen to twenty minutes అద్దరిపోతుంది. ఆ తర్వాత ఆ టిబెట్ ప్రాంతాన్ని అవన్నీ కొంచెం కొంచెం చూపించుకుంటూ వస్తాడు. కొంచెం స్లో అవుతుంది ఫస్ట్ హాఫ్లో. మళ్ళీ ప్రీ ఇంటర్వెల్, ఇంటర్వెల్ అప్పుడు పూనకాలు తెప్పించే విధంగా తమన్ తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, బోయపాటి పంచ్ డైలాగ్స్తో, మాస్ యాక్షన్ సీక్వెన్సెస్తో అద్దరగొట్టాడు. అసలు ఇంటర్వెల్, ప్రీ ఇంటర్వెల్ మొత్తం కలిపి ట్వంటీ మినిట్స్ సినిమాను ఎక్కడికో పైకి తీసుకెళ్ళిపోయాడు. ఆ లెవెల్కి ఏమవుతుందంటే మనకు ఆ ప్రీ ఇంటర్వెల్ స్టార్ట్ అవడం కంటే ముందు ఒక twenty to thirty minutes cinema ఎందుకో డల్ అయ్యింది అన్నటువంటి ఫీలింగ్ మనకు కలుగుతుంది. పైగా ఫస్ట్ హాఫ్లో బోయపాటి సీను చేసినటువంటి ఒక పెద్ద తప్పు ఏంటంటే హీరోయిన్ పాత్ర సంయుక్త, ఆమెకు ఏమాత్రం పెద్దగా రోల్ లేకుండా చేశాడు. ఒక ఐటమ్ గర్ల్కి ఎక్కువ, హీరోయిన్ పక్క నుండి అసిస్టెంట్ కంటే తక్కువ అన్న రేంజ్లో ఆమెకు అసలు ఏమి ఒక ఇంపార్టెన్స్ అనేది పెద్దగా లేకుండా చేశాడు. సరే, జాజికాయ అని చెప్పి ఒక పాట పెట్టారు, బట్ ఆ పాట కూడా మనకేంటంటే ఫ్లోను బ్రేక్ చేస్తున్నటువంటి ఫీలింగ్ తెప్పిస్తుంది. మనకు అఖండ మొదటి భాగంలో జైబాలయ్య సాంగ్, మాస్ సాంగ్ ఒక ఊపు తెప్పిస్తే, అంటే కరెక్ట్ టైంకు ఆ సాంగ్ పడి కేకలు విజిల్స్ పెట్టిస్తే, ఈ అఖండ టూలో వచ్చే సాంగ్ ఎందుకో పెద్ద అంత అద్భుతంగా అనిపించదు, చూస్తే టైమ్లీ సాంగ్ లాగా అనిపించదు. ప్లస్ ఆ హీరోయిన్ పాత్రను మరింత బాగా తీర్చిదిద్ది ఉంటే బాగుండేది అనిపించింది. హీరోయిన్ పాత్రకి ఎక్కువ స్కోప్ ఫస్ట్ హాఫ్లోనే ఉంది నిజం చెప్పాలంటే. సెకండ్ హాఫ్ మొత్తం అఖండానే మొత్తం పేకాడుకుంటాడు కాబట్టి, అదరగొడతాడు కాబట్టి ఫస్ట్ హాఫ్లో అదొక్కటి బోయపాటి సీను కేర్ తీసుకొని ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది హీరోయిన్ పాత్ర విషయంలో. ఇక కథ జస్ట్ మనం పై పైన అలా చెప్పుకుంటే, అంటే స్పాయిలర్స్ ఏమి చెప్పకుండా, దేశభక్తి దైవభక్తి రెండింటినీ కలిపి ఈ సినిమాలో కూరి వడ్డించాడు బోయపాటి సీను. అయితే దేశభక్తి టు దైవభక్తి, దైవభక్తి టు దేశభక్తి, ఆ ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉండడంలో మన బ్రెయిన్ కూడా అటు ఇటు ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉండాలి దాన్ని క్యాచ్ చేయడంలో. ఎందుకంటే బోయపాటి సీను సినిమాలో విలన్స్ ఎక్కువగా ఉన్నారు, ఒక్కొక్కరి లక్ష్యం ఒక్కొక్కటిగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రధానమంత్రి అవ్వాలి అని చెప్పి ఆలోచించే ప్రతిపక్ష నేత ఒక villain Rahul Gandhi, sorry sorry Ajit Thakur ఒక విలన్ అయితే, చైనా జనరల్ జంగ్లీ అని చెప్పి ఇంకొకతను ఉంటాడు. అతని ఇంటెన్షన్ భారతదేశాన్ని నాశనం చెయ్యాలి అన్నది. వీళ్ళిద్దరికి తోడు ఆది పినిశెట్టి నేత్ర క్యారెక్టర్. సో ఇట్లా మనకు సినిమాలో ముగ్గురు బలమైనటువంటి విలన్స్ కనిపిస్తారు. మళ్ళీ వీళ్ళ కింద ఉండేవాళ్ళు విలన్స్ వీళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే మరి వాళ్ళందరినీ అంతమందిని చితక్కొట్టాలి అఖండ పాత్ర అంటే వాళ్ళకు కూడా బాగా ఎలివేషన్ ఇవ్వాలి కదా. డ్యామ్ షూర్గా అండి ఇందులో ఉన్నటువంటి ముగ్గురు విలన్స్ కూడా అద్భుతమైన ఎలివేషన్ ఇచ్చాడు బోయపాటి సీను. ఈ చైనా జనరల్ ఏం చేస్తుంటాడంటే భారతదేశాన్ని నాశనం చేయాలి. ఎలా నాశనం చేయాలి? ప్రజల్లో ఉండే దైవభక్తిని తొలగించాలి, దేవుడు కూడా తమను కాపాడలేడు అన్న ఫీలింగ్ జనాలకు గనక తీసుకొనొస్తే ఆటోమేటిక్గా భారతదేశం నాశనం వైపు అడిగేస్తుంది అని చైనా జనరల్ మాట్లాడతాడు. సో దానికోసం అని చెప్పి ప్రతిపక్ష నాయకుడు అజిత్ ఠాకూర్ ప్రయత్నం చేస్తాడు. మహాకుంభమేళా సీన్స్ అండి దీంట్లో చాలా బాగా తీశారు. అంటే జస్ట్ మగ్ షాట్స్ కాకుండా నిజంగా కుంభమేళా టైంలో అక్కడికి వెళ్ళి ఆ సీన్స్ అన్ని కూడా షూట్ చేశారు. ఏదో విఎఫ్ఎక్స్లో అట్లట్లా కుంభమేళా ఏదో యాడ్ చేయడం అలా కాదు, రియల్గా కుంభమేళా షార్ట్స్, కుంభమేళా సీన్స్ అవన్నీ చాలా సీన్స్ తీసుకున్నారు. దాన్ని కథలోకి ఎలా బ్లెండ్ చేయాలో అలా బ్లెండ్ చేసుకుంటూ వచ్చారు. కుంభమేళాలో పవిత్రమైన గంగా జలాన్ని గనక, ముఖ్యంగా కుంభమేళా అనగానే మనకు అక్కడ గుర్తు రావాల్సింది త్రివేణి సంగమం. సరే, ఆ గంగా జలాన్ని కలుషితం చేస్తే ప్రజలందరూ, కొన్ని కోట్లాది మంది ప్రజలు వైరస్ బారిన గనక పడేలా చేస్తే ఆటోమేటిక్గా ప్రజల్లో దేవుడి మీద నమ్మకం పోతుంది అన్న యాంగిల్లో వస్తారనమాట. ఈ సినిమాలో మెయిన్ కాన్సెప్ట్, కాన్ఫ్లిక్టింగ్ పాయింట్ అది. సో ఆ తర్వాత ఎట్లా ఈ చైనా జనరల్ ఏం చేశాడు, ప్రతిపక్ష నేత ఏం చేశాడు, వాళ్ల ప్రయత్నాలను అఖండ ఎలా అడ్డుకున్నాడు, భారతీయ సనాతన ధర్మాన్ని మొత్తం రూపుమాపాలి అని కుట్ర పన్నే వాళ్లను ఎట్లా హ్యాండిల్ చేశాడు, వైరస్ను తొలగించడం కోసం ఆ చిన్న బాలయ్య కూతురు జనని అండ్ ఆమె టీం వాళ్ళందరూ తయారు చేసే వ్యాక్సిన్ను నాశనం చేయాలి అని అనుకునే మరో విలన్, ప్రభుత్వానికి దక్కకుండా చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసే మరో విలన్ ఆది పినిశెట్టి తాంత్రికుడి పాత్రలో అతన్ని ఎట్లా హ్యాండిల్ చేశాడు, ఎట్లా అంతం చేశాడు ఒక్కొక్కరిని, శత్రు సైనికులను ఏ విధంగా చీల్చి చెండాడాడు, ధర్మరక్షణ ఎంత కీలకము, ధర్మరక్షణలో అందరం ఎలా పాలు పంచుకోవాలి, ధర్మానికి సమస్య వస్తే అఘోరీలు ఎలా రంగంలోకి దిగుతారు, భారతీయ సనాతన ధర్మానికి ఏమైనా సమస్య వస్తే హిందువులందరూ ఏ విధంగా చైతన్యం అవ్వాలి, సంఘటితం అవ్వాలి, రంగంలోకి దిగాలి అన్న విషయాన్ని అన్యాపదేశంగాను ఒక్కొక్కసారి డైరెక్ట్గాను బాలకృష్ణ పాత్ర చేత చెప్పిస్తారు. మెయిన్ అండి ఫస్ట్ హాఫ్లో మనకు ప్రతి పది పదిహేను నిమిషాలకు ఒక ట్విస్ట్ అనేది మనకు కనిపిస్తుంది. అఫ్ కోర్స్ మధ్యలో మనకు కొంచెం డల్ అయినట్టు అనిపించినప్పటికీ సినిమా ఫస్ట్ హాఫ్లో బట్ స్టిల్ ట్విస్ట్లు అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి, ఆ ఆసక్తి అదంతా ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మనకు ట్విస్ట్లు కానీ సస్పెన్స్ ఫ్యాక్టర్ కానీ మనకు కనిపించదు. కొంత సస్పెన్స్ ఫ్యాక్టరు, కొన్ని ట్విస్ట్లు గనక సెకండ్ హాఫ్లో పెట్టుకొని ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. ఎక్కువ సెకండ్ హాఫ్ మీరు చూస్తే అఖండ పాత్ర ఆ జనని, ఆ అమ్మాయిని ఎలా కాపాడాడు, శత్రువులను ఎలా ఎదుర్కొన్నాడు, చీల్చి చెండాడాడు అన్నటువంటిదే ఆ యాక్షన్ సీక్వెన్సెస్ మనకు సెకండ్ హాఫ్లో కనిపిస్తాయి. ఇప్పుడు అఖండ ఫస్ట్ పార్ట్లో బాలకృష్ణ, ప్రగ్యా జైస్వాల్ ఆ సీన్స్ అన్ని గనక మీరు చూస్తే ఈవెన్ ఫస్ట్ హాఫ్లో కూడా చాలా చాలా అద్భుతంగా చాలా నీట్గా అనిపిస్తాయి. నిజంగా Balayya Babu and heroines scenes అంటే మనకు చిరాకు వచ్చే విధంగా చాలా మంది డైరెక్టర్లు తీశారు, తీస్తారు. కానీ అఖండ మొట్టమొదటి భాగంలో చాలా బాగా తీశాడు boyapati. ఇక్కడ ఏమైందంటే అలాంటి హీరోయిన్ హీరో కెమిస్ట్రీ అనేది మిస్ అయ్యింది. ఆ ప్రగ్యా జైస్వాల్ని అలాగే కొనసాగి మొత్తం పెట్టేసేసి ఆమెను ముందుకు తీసుకొని వచ్చింటే నష్టం ఏమయ్యేదో నాకు అర్థం కాలే. అంటే మదర్ పాత్ర నేను వెయ్యను, ఇంత పెద్ద అమ్మాయికి నేను తల్లి పాత్ర వెయ్యను అని చెప్పి ఆమె చెప్పిందో నాకు అర్థం కాల. బాలకృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో కూడా ప్రగ్యా జైస్వాల్ పాత్ర అవసరం లేదని చంపేశాము అని చెప్పి అన్నారు. నిజానికండి ప్రగ్యా జైస్వాల్ పాత్రను పెట్టి కాస్త ఆ చెన్నకేశవరెడ్డిలో టబు పాత్ర ఉంటుంది చూసారా, సాల్ట్ అండ్ పెప్పర్ హెయిర్ లాగా పెట్టేసేసి, ఈవెన్ ఆ మురళీకృష్ణ పాత్ర బాలకృష్ణకు ప్రగ్యా జైస్వాల్కి మధ్య సరదా సాంగ్ పెట్టినా గానీ ఒక ఫ్యామిలీ సాంగ్ మరింత ఫ్యామిలీ సెంటిమెంట్ కాస్త రంగరించి అట్లా ఏమైనా పెట్టినా గానీ బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. సంయుక్త మీనన్ అనవసరం అని చెప్పి నాకు అనిపించింది. అదొకటి కొంచెం మిస్ అయిన ఫీలింగ్ కలిగింది. ఇక బాలకృష్ణ అండి చీల్చి చెండాడడమే. అసలు రెండు పాత్రలు కూడా చాలా అద్భుతంగా బాలకృష్ణ పండించి హండ్రెడ్ పర్సెంట్ అండి న్యాయం చేసి తీరాడు. నటించవాయ బాబు అంటే నటించడం కాదు, జీవించి చూపించాడు బాలకృష్ణ. అసలు ఇంటర్వెల్ బ్యాంకే మొత్తం జనాలకి దిమ్మ తిరుగుతుందండి. ఇంటర్వెల్ బ్యాంక్కి అసలు మతి పోతుంది ఒక్కొక్కరికి. అసలు ఆ ట్వంటీ మినిట్స్ ఎక్కడికో వెళ్ళిపోయింది సినిమా. అసలు ఆ జాజికాయ సాంగ్ ఇవన్నీ పక్కన పారేసి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కే ఒక్కొక్కరు పూనకాలు వచ్చి ఎగిరి దూకేటటువంటి పరిస్థితి. ఆ రేంజ్లో తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు. అన్నట్టు కొండల్లో తొండలు, నేను ఒక వీడియో చేశాను, కొండల్లో తొండలు డైలాగ్తో బాలకృష్ణ గారి టీజర్ రిలీజ్ అయింది, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ టైంలో నేను ఒక వీడియో చేశాను, మన భారతదేశం పైన ఉన్న ఎర్రచొక్క దేశం వాళ్ళు ఏమేమి తింటారు ఏంటి అని. కరెక్ట్గా అండి ఆ డైలాగ్ కూడా చాలా టైమ్లీగా వస్తుంది ఈ సినిమాలో అన్నట్టు నేను ఒక వీడియో చేశాను దాని మీద. కావాలంటే ఆ వీడియో కూడా చూడండి, వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా ఇస్తాను. ఎక్కువ అండి తమనిచ్చినటువంటి మ్యూజిక్ కూడా ఒక మాస్ మ్యూజిక్ని మైథలాజికల్ ఫ్యూజన్తో కలిపితే ఎలా ఉంటుందో, ఎంత పీక్కి వెళ్తుంది, ఒక థండరస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ అనేది ఇచ్చాడండి. ఒక రేంజ్లో ఎక్స్ప్లోడ్ అవుతుంది అసలు ఆ మ్యూజిక్కి, యాక్షన్ సీక్వెన్సెస్కి, బాలకృష్ణ గారి యాక్షన్ సీక్వెన్సెస్కి. అసలు సెకండ్ హాఫ్లో అయితే నాన్ స్టాప్ యాక్షన్ బ్లాక్స్ మనకు కనిపిస్తాయి, డివైన్ ఎలివేషన్ సీన్స్ కనిపిస్తాయి, ఒక రేంజ్ ఆఫ్ ఇంటెన్స్ కాన్ఫరంటేషన్ మనకు సెకండ్ హాఫ్లో కనిపిస్తుంది. ఇంకా క్లైమాక్స్ అంటారా, చాలా మ్యాసివ్గా ఉంది క్లైమాక్స్ అనేది, ఒక విజువల్లీ గ్రాండ్ అండి. అసలు ఒక్కొక్క సీన్స్ కానీ, హిమాలయాలలో తీసినటువంటి సీన్స్, హిమాచల్ ప్రదేశ్లో తీసినటువంటి సీన్స్, అఫ్ కోర్స్ కొన్ని ఫైట్స్ అవన్నీ జార్జియాలో తీశారు, బట్ స్టిల్ అసలు ఆ ఎమోషనల్లీ చార్జ్డ్ ఫైట్స్ కానీ స్పిరిచువల్ పవర్ కానీ కలిసి వస్తూ ఉంటే విజిల్స్ కేకలే. నిజానికి బాలకృష్ణ గారి cinema plus Boyapati cinema or Boyapati cinema మనం చూడాలి అనుకుంటే ఫస్ట్ మనము మన లాజిక్, ఫిజిక్స్, జాగ్రఫీ, కెమిస్ట్రీ, మన మ్యాథమెటిక్స్ ప్రిన్సిపల్స్ ఇవన్నీ మనము ఇంట్లో పెట్టి తాళం పెట్టి బీరువాలో వచ్చి థియేటర్లో కూర్చోవాలి. డ్యామ్ షూర్గా చాలా చోట్ల మనకు ఫిజిక్స్కు అందకుండా గాలిలోకి ఎగరడాలు ఇవన్నీ మనకు కనిపిస్తాయి చాలా సినిమాలలో. సేమ్ బోయపాటి ఈ సినిమాలో కూడా అలా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకు స్పిరిచువల్ యాంగిల్ ఒకటి యాడ్ అవడం వల్ల ఇప్పుడు అఖండ పాత్ర బాలకృష్ణ అనేసరికి ఒక రకంగా సూపర్ పవర్ ఉన్నటువంటి మనిషి. జనరల్ మనం సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్లు ఇవన్నీ మనం చూస్తుంటాం కదా, ఆ రేంజ్ ఎలివేషన్ ఉంటుంది అఖండ పాత్రకి. అంటే ఒక డివైన్ పవర్ ముందుకు కదులుతూ ఉంటే ఆబ్వియస్గా అతను కొడుతుంటే ఒక్కొక్కరు గాల్లోకి ఎగిరినా ఎగిరి దూరం పడ్డా కానీ మన మైండ్ మనకు చెప్తుంది, సరే అఖండ పాత్ర కాబట్టి ఇంత పవర్ ఉంటుంది అతనికి, ఇతను కొట్టినా కానీ ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి మన మైండ్ చెప్తూ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. అసలు అఖండ క్లైమాక్స్ అండి, ఆ స్కేల్ కానీ ఆ కన్విక్షన్ కానీ ఆడియన్స్కి గూస్ బంప్సే. ఇక బాలకృష్ణ ఒక రేంజ్ బీస్ట్ మోడ్లో ఉండి ముందుకు నడిపించాడు సినిమాని. కాకపోతే అండి ఆ లౌడ్ డైలాగ్స్ అనేవి మనం చూడొచ్చు, సేమ్ లౌడ్ డైలాగ్స్ ఉన్నాయి ఇందులో, సిటీ మార్ క్లైమాక్స్ అఫ్ కోర్స్. అయితే బోయపాటి చాలా సినిమాలలో నేను ఫీల్ అయ్యేదే, ఈ సినిమాలో కూడా నేను ఒకటి ఫీల్ అయింది ఏంటంటే, చాలా పాత్రలు ఉన్నాయి ఇందులో. ఇప్పుడు మందలు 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 గుంపులు గుంపులుగా పాత్రలను పెడతాడు. అంటే ఒక ప్యాడింగ్ ఆర్టిస్టులు అని చెప్పి అంటారు, లేకపోతే భారీ జనం తీసుకురావడానికి ఎక్కువ పాత్రలను, పెద్ద పెద్ద పాత్రలను రంగంలోకి దింపుతాడు. కాకపోతే వాళ్ళందరికీ కనీసం కొంతమేరైనా సరే యాక్ట్ చేయడానికి, తమ ఇంపాక్ట్ క్రియేట్ చేయడానికి ఒక స్కోప్ ఉండాలి కదా. అలాంటి స్కోప్ ఎక్కువ పాత్రలకు దక్కదు బోయపాటి సీను సినిమాలలో. ఇప్పుడు ఇందులో కూడా అదొకటి జరిగింది సేమ్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో పూర్ణ పాత్ర ఉంది, అఖండ పార్ట్ వన్లో ఉన్నట్టే పూర్ణ ఉన్నంత వరకు అంటే చాలా చాలా బాగా యాక్ట్ చేసింది ఆమె, చాలా న్యాచురల్గా ఉంటుంది ఆమె యాక్టింగ్. మురళీమోహన్ గారి పాత్ర ఉంది, ఝాన్సీ పాత్ర ఉంది, అనీష్ కురువిల్లా ఆయన ఉన్నాడు, సర్వదమన్ బెనర్జీ ఉన్నాడు, అఫ్ కోర్స్ రవివర్మ ఉన్నాడు. మొన్న మధ్య ఫ్యామిలీ మ్యాన్ సీజన్ త్రీలో కూడా చూశాను రవివర్మని. విజి చంద్రశేఖర్ ఉన్నాడు, వైజీ మహేంద్ర ఉన్నాడు, శరత్ లోహితాస్య, ఇట్లా చాలా పెద్ద లిస్ట్ ఉంది యాక్టర్స్. కాకపోతే వాళ్ళ ఇంపాక్ట్ క్రియేట్ అవ్వడానికి కావాల్సినంత టైం బోయపాటి వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకంటే ఎక్కువగా బాలకృష్ణ గారి మీద కాన్సన్ట్రేషను దాని మీద పెట్టేసరికి ఇంతమంది పాత్రల ఇంపాక్ట్ అనేది ఎక్కువ క్రియేట్ అవ్వాల. మరి అలాంటప్పుడు ఇన్ని పాత్రలను అక్కడ పెట్టడం ఎందుకు అన్నటువంటి ఫీలింగ్ కలుగుతుంది. అన్నట్టు బోయపాటి సీను చిన్న కుమారుడు వర్షిత్ ఇందులో ప్రహ్లాదుడి పాత్రలో కూడా కనిపించాడు. ఫస్ట్ హాఫ్లో మనకు వస్తుందండి ఆ నరసింహస్వామి వారు, దానికి సంబంధించినటువంటి ఆ యాక్షన్ ఎపిసోడ్, భక్త ప్రహ్లాద గెటప్లో ఈ బాబు ఈ అబ్బాయి కనిపించడము చాలా చాలా టైమ్లీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఈవెన్ మనకు ఫస్ట్ హాఫ్లో వచ్చేటటువంటి ఆ ఫైట్ లోపల ఆల్మోస్ట్ ఇంటర్వెల్ ముందు వచ్చేటటువంటి ఫైట్, అలాగే సెకండ్ హాఫ్ ఫైట్స్లో మనకు ఆంజనేయ స్వామి వారు అలాగే శివుడు కనిపించడం సూపర్బ్గా ఉంది. అంటే గద తీసుకొని బాదుతూ ఉంటే వెనక ఆంజనేయ స్వామి వారే వచ్చి బాదుతూ ఉన్నారు అన్న ఇంపాక్ట్ మనకు క్రియేట్ అయ్యే విధంగా ఒక లైట్ ఫామ్లో విఎఫ్ఎక్స్లో ఆంజనేయ స్వామి వారిని మనకు చూపించడము, అలాగే ఒక సీన్ లోపల శివుణ్ణి మనకు చూపించడము ఎక్స్ట్రాడినరీగా ఉందండి. నాకు తెలిసి ఈ ఆంజనేయ స్వామి వారి సీను, శివుడు కనిపించేటటువంటి ఆ సీన్, ఆ రెండు సీన్స్ కూడా నార్త్ ఇండియన్ ప్రేక్షకులు ఒక రేంజ్లో నశాలానికి ఎక్కినట్టు ఎక్కుతాయన్ని. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ ఆఫ్ the అఖండలో ఒక సీన్ పెట్టాడు క్లైమాక్స్లో, మీరు చూసే ఉంటారు, బ్లూ కలర్లో ఈ అఖండ వెనక శివుడు కనిపిస్తాడు. జనరల్గా మనకు చక్రం ఎవరి చేతుల్లో ఉంటుంది? విష్ణువు చేతుల్లో ఉంటుంది, కృష్ణుడి చేతుల్లో ఉంటుంది. అలాగే మనకు చక్రము, చక్రంతో ఫైట్ అనగానే మనకు గుర్తొచ్చేది అభిమన్యుడు కదా. ఇట్లా ఇవన్నీ బ్లెండ్ అవుతూ ఉన్నట్టుగా ఒక నీలం రంగులో, జనరల్ నీలం రంగు అనగానే మళ్ళీ మనకు గుర్తొచ్చేది విష్ణు, కానీ శివుణ్ణి నీలం రంగులో పెట్టి ఒక పెద్ద బండి చక్రం లాంటి ఒక చక్రంలా, ఒక పెద్ద చక్రం లాంటిది తీసుకొని అట్లా గిర్రని తిప్పుతూ ఉంటాడు చూడండి అఖండ వెనక. ఆ షాట్కి అసలు అఖండాలు ఫస్ట్ పార్ట్లో తీసినటువంటి ఆ షాట్కి నార్త్ ఇండియన్ ప్రేక్షకులు అయితే షాక్ అయిపోయారు. ఎక్స్ట్రాడినరీ షాట్ రా బాబు, ఎంత అద్భుతంగా తీశాడని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. ఇప్పుడు కూడా అండి ఆంజనేయ స్వామి వారి షాట్, అలాగే శివుడికి సంబంధించినటువంటి ఆ షాట్స్ చాలా చాలా బాగా తీశాడు. ఇక హెలికాప్టర్ షాట్స్ ఎన్ని ఉన్నాయో లెక్కే లేదండి, డ్రోన్ షాట్స్ ఎన్ని ఉన్నాయో లెక్కే లేదు. బడ్జెట్ చాలా చాలా భారీగా పెట్టారు. యాక్షన్ సీక్వెన్సెస్కి వీళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ చూస్తే మనకు వామ్మ ఇంత బడ్జెట్ పెట్టారా, రిస్క్ బాగానే తీసుకున్నారు ప్రొడ్యూసర్స్ సినిమా తీయడానికి అని చెప్పి అనిపించింది. హెలికాప్టర్ షాట్స్ అయితే విపరీతంగా ఉన్నాయండి. ఇక తమన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ముఖ్యంగా ఆ మాస్ సాంగ్, ఆ జాజికాయ మాస్ సాంగ్ పక్కన పెట్టేస్తే కథకు ఏమాత్రం ఉపయోగపడనటువంటి పంటి కింద రాయిలాగా ఆ టైంలో వచ్చేటటువంటి ఆ జాజికాయ సాంగ్ పక్కన పెట్టేస్తే వేరే మిగతా ఆధ్యాత్మిక అనుభవం కలిగించేటటువంటి విధంగా అక్కడక్కడ వస్తున్నటువంటి ఆ డివైన్ మ్యూజిక్ కానీ, ఆ డివైన్ ఆ పాటలు కానీ, ఆ బ్యాక్గ్రౌండ్లో వచ్చేటటువంటి ఆ పాటలు కానీ చాలా చాలా అందంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక సినిమాటోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంది. హిమాలయ పర్వతాలను తీసిన విధానం కానీ, అలాగే యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఈవెన్ మన రాయలసీమకు సంబంధించి ఫస్ట్ పార్ట్లో తీసుకున్నటువంటి సీన్స్ కానీ, సినిమాటోగ్రఫీ చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇక విఎఫ్ఎక్స్ కూడా చాలా చోట్ల వాడారు. ముఖ్యంగా ఆది పినిశెట్టితో మీరు సెకండ్ వచ్చేటటువంటి ఫైట్లో చాలా ఈజీగా మనకు అర్థమైపోతుంది విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఇవన్నీ వీళ్ళు డిజైన్ చేసుకున్నారు, తీస్తున్నారు అని చెప్పి. కానీ చాలా చాలా బాగా తీశారు. అయితే సనాతన ధర్మము, దేశము, దీనికి సంబంధించిన డైలాగ్స్, ఆ సీన్స్ చాలా పెట్టాడు. ప్రస్తుతం మన భారతదేశంలో ఉన్న వాతావరణం గత పది సంవత్సరాల నుంచి ఎలా ఉందో పరిశీలిస్తే డ్యామ్ షూర్గా ఈ akhanda 2 కూడా ఉత్తర భారతదేశంలో ఉన్న ప్రేక్షకులకు కూడా ఎక్కాలి. మెయిన్గా అండి రెండో భాగం గనక ఉత్తర భారతదేశంలో ఉన్న ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యింది అంటే అఖండ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇస్తున్నానంటే కొంతమందికి ఇందులో ఉండే ఫైట్స్ కానీ అవి కానీ లౌడ్ డైలాగ్స్ కానీ క్రింజ్ లాగా అనిపించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇంత లౌడ్గా ఉందేంటి, ఇంత ఈ క్రింజ్ ఇది పెట్టారేంటి అన్నటువంటి ఫీలింగ్స్ వచ్చేవి కూడా మీకు అప్పుడప్పుడు కొన్ని సీన్స్, కొన్ని షార్ట్స్ వస్తాయి. డెఫినెట్గా ఈ జనరేషన్ ఉన్న పిల్లలైతే డైరెక్ట్ క్రింజ్ అని చెప్పి అనేస్తారు, అలా ఉంటాయి. కానీ అలా కాకుండా ఇది ఒక అఖండ పాత్ర, అఘోరా పాత్ర, డెఫినెట్గా ఇతనికి ఇంత పవర్ ఉంటుంది. ఆ పవర్తో గనక ఒక్కసారి జూలు విదిలిస్తే డెఫినెట్గా ఇలాగే ఉంటుంది, ఇంపాక్ట్ ఇలాగే ఉంటుంది అన్న పాయింట్ గనక ప్రేక్షకులు ఆలోచించగలిగితే ఉత్తరాది ప్రేక్షకులు డెఫినెట్గా సినిమా వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. మన దగ్గర అంటారా, మన దగ్గర ఏంటంటే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎస్ఎస్ తమన్ ఇచ్చినటువంటి మ్యూజిక్ కానీ ఆబ్వియస్గా కనెక్ట్ అయిపోతారు, చాలా ఈజీగా కనెక్ట్ అయిపోతారు. ఓవరాల్గా అండి సినిమా దేశం గురించి, ధర్మం గురించి పదే పదే మాట్లాడుతుంది. నిజానికి అఖండ బాలయ్య మాట్లాడేటటువంటి ఒక్క డైలాగ్ కూడా అనవసరమైన డైలాగ్ ఉండదు. ఐదర్ మాట్లాడితే దేశం గురించి మాట్లాడుతుంది, లేదా ధర్మం గురించి మాట్లాడుతుంది. ఈ రెండే కాన్సెప్ట్స్. ఎక్కడ కూడా ఉబుసుపోక ఏదో పనికిమాలిన డైలాగ్స్, టైం పాస్ డైలాగ్స్ ఎక్కడ కూడా అఖండ పాత్రకు రాయలేదు boyapati. చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాశాడు. ఈవెన్ ఆ చిన్న బాలయ్య పాత్ర మనకు ఫస్ట్ హాఫ్లో ఎక్కువగా ఉంటుంది ఆ ఇంపాక్ట్. ఆ పాత్రలో కూడా మీరు చూస్తే ఒక ఎమ్మెల్యేగా ఉంటున్నాడు, తన ఏజ్కు తగ్గ డైలాగ్స్, డిగ్నిఫైడ్ డైలాగ్స్, ఒక ఎదిగినటువంటి కూతురి తండ్రి ఏ విధంగా మాట్లాడతాడు అలాంటి డైలాగ్స్ అవే రాశాడు బోయపాటి. ఇక్కడ కూడా బాలకృష్ణ గారి లెవెల్ కింద పడేసే విధంగా ఉండే సీన్స్ కానీ, ఏ ఇంత వయసు వచ్చింది ఏంటి ఇలాంటి పిచ్చి చేస్తున్నా అలా ఎవరు మాట్లాడుకోకుండా నీట్గా జాగ్రత్త తీసుకున్నాడు బోయపాటి. నాకైతే సినిమా బాగా నచ్చిందండి, డెఫినెట్గా చూడండి మీరు కూడా. దీంతోపాటు దురంధర్ సినిమా కూడా చూడడం మర్చిపోకండి. ఆ సినిమా రివ్యూ కూడా ఇవ్వాల్సి ఉంది. కంటిన్యూస్గా నేను బిజీగా ఉండడం వల్ల దురంధర్ సినిమా రివ్యూ ఇవ్వలేకపోయాను. డ్యామ్ షూర్గా మీరు మిస్ అవ్వకండి, అసలు దురంధర్ సినిమా అసలు మిస్ అవ్వకండి, అఖండ టూ సినిమా కూడా మిస్ అవ్వకండి, ఖచ్చితంగా చూడండి రెండు సినిమాలు. మన దేశం గురించి కానీ ధర్మం గురించి కానీ ఏమైనా సినిమాలు వస్తున్నాయి అని చెప్పి మనకు తెలిస్తే, మనకు నచ్చిన హీరో ఉన్నారా, నచ్చని హీరో ఉన్నారా, ఇది హిందీ సినిమానా, తెలుగు సినిమానా, మలయాళం సినిమానా, ఇవన్నీ ఏమీ ఆలోచించకండి, చూడండి, డెఫినెట్గా చూడండి. చూస్తేనే అలాంటి సినిమాలు మరిన్ని దర్శకులు నిర్మాతలు తీసే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మనం నాది ఆ పార్టీ కాదు, నాది బాలయ్య పార్టీ కాదు, నేను బాలయ్య ఫ్యాన్ని గాను, నేను అది కాదు, నాకు హిందీ సినిమా దురంధర్ నాకు హిందీ అర్థం కాదు, ఇట్లా రకరకాల కారణాలు చెప్తూ సినిమా చూడకుండా పక్కన పెట్టేస్తున్నారు అనుకోండి, ఎక్కువ మంది నిర్మాతలు ధైర్యం చెయ్యరు. ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ నన్ను కూడా డైరెక్ట్ వెళ్ళి బాలకృష్ణ గారి సినిమా నువ్వేం చూసావు థియేటర్లో చెప్పు అని అంటే, అఖండ టూ సినిమా కాకుండా అంతకుముందు నువ్వేం చూసావు చెప్పంటే నేను ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే బాలకృష్ణ గారివి ఒకే రొడ్డకొట్టుడు మాస్ ఫార్ములా లాగా ఒకటే టైప్లో వెళ్తూ వచ్చాయి చాలా సంవత్సరాల సినిమాలు. అందువల్ల సినిమా థియేటర్కి వెళ్ళి టైం స్పెండ్ చేసి కూర్చొని సినిమా చూడడం అనేది మానేశాను నేను. బోయపాటి బాలయ్య కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా నేను చూశాను. సింహ సినిమా చూశాను, లెజెండ్ సినిమా చూశాను, అఖండ వన్, ఇప్పుడు అఖండ టూ. అలాగే బోయపాటి సీను తీసినటువంటి సినిమాలు నువ్వు థియేటర్లో ఏం చూసావు చెప్పు అని అంటే, బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్లో వచ్చినవి కాకుండా నేను బోయపాటి సినిమా ఏది కూడా థియేటర్లో చూడలేదు, చూసిన జ్ఞాపకం కూడా నాకు లేదు. ఆ మధ్యలో వినయ విధేయ రామ లాంటి దుబాంకోర్ సినిమా కూడా తీశాడు బోయపాటి. అసలు అంటే నా it's not my cup of tea Boyapati కానీ, అండ్ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో బాలయ్య బాబు గారు తీసినటువంటి సినిమాలు కానీ. అందుకని నేను వెళ్ళి కూర్చొని టైం స్పెండ్ చేసి థియేటర్లో చూసినటువంటి సిచ్యువేషన్ లేదు. కానీ ఈ సినిమా అంటే డెఫినెట్గా వెళ్ళి థియేటర్లో చూడాల్సినటువంటి సినిమా అఖండ. అలాగే బాలకృష్ణ గారిది అంతకుముందు వచ్చినటువంటి సినిమా ఆ శ్రీలీల బాలకృష్ణ గారి సినిమా కూడా నేను ఫ్లైట్లో చూశాను. నాకైతే నచ్చింది ఆ సినిమా. బాలకృష్ణ గారు తన వయస్సును ప్లే చేశారు అక్కడ. బనావ్ బేటీకో షేర్ అని చెప్పి చాలా బాగా తీశారు సినిమా. అఫ్ కోర్స్ బాలకృష్ణ గారి సినిమా అనగానే వైలెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది, రక్తాలు ఎక్కువగా ఉంటాయి, అవన్నీ మనకు తెలిసిందే. బట్ ఈ సినిమాకి ఓకే, that is okay. మరి మన భారతదేశం మీద కన్నేసినటువంటి వాళ్ళని ఒక్కొక్కరిని గాల్లోకి ఎగిరేసి ఎగిరేసి కుమ్మేస్తూ ఉంటే ఎందుకు నచ్చదండి డెఫినెట్గా. అలాగే కుంభమేళా లాంటి గొప్ప పవిత్రమైనటువంటి దాన్ని డిస్టర్బ్ చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసే వాళ్ళను చీల్చి చెండాడుతుంటే మనకు ఎందుకు నచ్చదు చెప్పండి? డెఫినెట్గా నచ్చుతుంది. చూడండి సినిమా. అది విషయం. ధన్యవాదాలు.